నర్సాపురం పట్టణంలో పేరుకుపోయిన చెత్త సమస్యపై ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన ఎమ్మెల్యే పనితీరు సరిగ్గా లేదంటూ కమిషనర్ అంజయ్యను తక్షణమే సెలవుపై వెళ్లిపోవాలని ఆదేశించారు. కమిషనర్ పనితీరు వల్లే సమస్య ఏర్పడిందని, చెత్తను యుద్ధ ప్రతిపాదకను తొలగించాలని ఆదేశించారు. చెత్త సమస్యను వైసీపీ నాయకులు రాజకీయం చేస్తున్నారని విమర్శించిన ఎమ్మెల్యే చెత్తపై పన్ను వేసిన చెత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది అంటూ ఎద్దేవా చేశారు.
అంటే ఏ ప్రభుత్వం చేయలేని కార్యక్రమం తీసుకుంటే చెత్తపై పన్ను, ఏ ప్రభుత్వం ఎప్పుడు కూడా చెత్తపై పన్ను వేయలే. అంటే అలాంటి పరిస్థితుల్లో కూడా మేము అధికారులు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట కూడా చెత్తపై పన్ను తీసే పన్ను ఏదైతే ఉందో ఆ పన్నును కూడా రద్దు చేయడం జరిగింది. అలాంటి చెత్త అంటే అప్పుడు గతంలో చెత్త ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రజల మీద చిత్తశుద్ధి లేదు వారికి. ఇవాళ చెత్త కోసం కూడా ఇవాళ రాజకీయం చేస్తున్నారంటే మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి మీడియా సోదరులు కూడా మీరు అందరూ కూడా తెలియజేయాలి. ఇవాళ చెత్త కోసం ఇవాళ నియోజక ప్రజలు కూడా కాపాడుకునే బాధ్యత మనందరిది కాబట్టి మరి ఏదైతే మన ప్లేస్ అనుకున్నామో అక్కడ ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిన అవసరం ఉంది. ఎవరైతే దీనికి ఇబ్బంది పెట్టదలుచుకున్నారో అటు కౌన్సిలర్స్ అవ్వచ్చు, చైర్పర్సన్స్ అవ్వచ్చు, ఉన్నటువంటి నిజంగా తీసుకెళ్ళి మీ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నాను, ఇదే చెప్తున్నాను, నేను మీడియా సోదరులు ఎదురుకుండా చెప్తున్నాను. నిజంగాను ఎవరైతే కాదంటారో ఆ చెత్త తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వేద్దని చెప్తున్నాం. లీడర్లు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళ ఇంటి దగ్గర వేస్తాం, ప్రతి ఒక్కరింటి దగ్గర. దయచేసి వారు కూడా ఏదైతే మున్సిపల్ కౌన్సిల్ ఉన్నటువంటి మెజార్టీ ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు కూడా ఆలోచన చేసి ఇది ప్రజల సమస్య, ఇది సహకరించవలసిన బాధ్యత అవసరం మనందరిలో ఉంది కాబట్టి మీరు కూడా కలిసి మనందరం ఎదురుకెళ్తామని చెప్పి నేను ఈ సందర్భం సహకరించమని చెప్పి సందర్భం నేను తెలియజేస్తున్నాను.
చిన్న సజెషన్ క్లియర్ చేయమనండి.
వాళ్ళది కాదు, మీకు చెప్తున్నా 15 సచివాలయం మీదే రెస్పాన్సిబిలిటీ చెప్తున్నాను. మీ కమిషనర్ది కాదు, ఇన్స్పెక్టర్ది కాదు, మీదే. నాకేమన్నా కానీ అక్కడ ఉండడానికి వీలేదు ప్రతి వార్డులో కూడా.
ఎవరి పరిధిలో వాళ్ళని చెప్తుంది, ఏ వార్డులో ఎప్పుడు
ఏ సెక్టర్?
ఏ మాత్రం ఉన్నా సరే చేసి సస్పెండ్ చేస్తాను చెప్తున్నాను.
తిరుగుతారో తెలియదు.
చూసి ఏదైనా నన్ను కన్సర్న్, నన్ను ఫాలో అవ్వండి అవసరం మీకు ఏదైనా కావాలంటే కనుక.
2 రోజులు టైం ఇస్తున్నారు.
మీకు ఏదైనా ఉంటే సార్ చెప్పండి, ఇప్పుడే చెప్పండి.
అది
మీకు ఏమన్నా
ఇప్పుడు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళండి,
చెప్పండి.
ఇప్పుడు నేను ఆల్రెడీ
కానీ చెత్త.